ప్రణీత, నీకు తప్పులు పోయిన పదాలన్నీ రాపిచ్చిన కదా, అవన్నీ నేర్చుకొని వచ్చినావా చదవడం?
నేర్చుకున్నా సార్.
దాంట్లో తొంభై ఐదో పదం చదువు. తొంభై ఐదు
మహిళలలో.
పలకండి మీరు.
మహిళలలో.
నూట తొంభై ఒకటి చదువు. చదవాలి తొందరగా.
వినయంగా.
నూట తొంభై ఒకటి, వన్ నైంటీ వన్. పేజ్ తిప్పు. నూట తొంభై ఒకటి పేజ్ తిప్పాలి.
కట్టుబాట్లు. కట్టుబాట్లు.
తర్వాత నూట తొంభై ఆరు, నూట తొంభై ఆరు,
ప్రతిరోజు.
ప్రతిరోజు.
నూట తొంభై ఆరు తర్వాత రెండు వందల మూడో పదం చదువు.
రెండు వందల మూడు సార్.
రెండు వందల మూడు.
సామాన్యులే.
తప్పు,
సామాన్యులే.
తప్పు. రెండు వందల మూడో పదం కదా.
అవును సార్.
సామాన్యులు,
సామాన్యులు.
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 తర్వాత రెండు వందల నాలుగో పదం చదువు.
ఎంత సార్? రెండు వందల నాలుగు.
రెండు వందల నాలుగు కాదు, రెండు వందల తొమ్మిది.
ప్రక్రియల్లోను.
మళ్ళా చదువు.
ప్రక్రియల్లోను.
లో లావత్తు లేదు అక్కడ, ప్రక్రియలోను అని చదవాలి.
ప్రక్రియలోను.
ప్రక్రియలోను,
ప్రక్రియలోను.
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 తర్వాత రెండు వందల పన్నెండో పదం చదువు.
సాహిత్యంలో.
తర్వాత రెండు వందల పదమూడో పదం చదువు.
అష్టఘంటాలు.
పలకండి మీరు.
అష్టఘంటాలు.
అష్టఘంటాలు.
రెండు వందల పదిహేడో పదం చదువు. రెండు వందల పదిహేడు.
చలివేంద్రాలు.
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 తర్వాత రెండు వందల పద్దెనిమిదో పదం చదువు.
జన్మించింది.
జన్మించింది.
జనిమించింది. నీ మీ సపరేట్గా లేదు అక్కడ, నీ మావత్తుంది కాబట్టి ఏం చెప్పాలి?
జన్మించింది.
జన్మించింది.
అది జన్మించింది.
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 మీరేమంటున్నారు? జనిమించింది అంటున్నారు. నీ మీ విడివిడిగా లేదు, నీకి మావత్తుంది కాబట్టి జన్మించింది.
జన్మించింది.
ఎన్నో పదం జన్మించింది అనేది?
రెండు వందల పద్దెనిమిది సార్.
రెండు వందల పద్దెనిమిది. నిన్న నీకు ఇంతకుముందు రెండు వందల పద్దెనిమిది వరకు రాపించిన ఆ పదాలలో మూడు పదాలు తప్పులు పోయినాయి. తర్వాత ఇంకా రెండు వందల పంతొమ్మిదో పదం నుంచి చదువు. చదవాలి తొందరగా, రాదా? పాండిత్యంతో,
పాండిత్యంతో.
పాండిత్యంతో,
పాండిత్యంతో.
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 తర్వాత రెండు వందల ఇరవై చదువు.
పురుషస్వామ్యం.
పురుషస్వామ్యం.
రెండు వందల ఇరవై ఒకటి వరుసగా చదవాలి ఇంకా.
బాధించనట్టే.
భావించనట్లే.
మళ్ళీ చదువు.
బాధించనట్లే.
బాధించనట్లే.
రెండు వందల ఇరవై రెండు,
విద్వాంసులారా.
విద్వాంసులారా.
రెండు వందల ఇరవై మూడు,
వ్యక్తులందరూ.
వ్యక్తులందరూ.
రెండు వందల ఇరవై నాలుగు.
శ్రీకరంబుగా.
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 గా దీర్ఘం లేదు, నువ్వేం చెప్పినావు? గా అన్నావు. శ్రీకరంబుగా.
శ్రీకరంబుగా.
ఎన్నో పదం శ్రీకరంబుగా అనేది?
ఇరవై ఇరవై నాలుగు సార్.
రెండు వందల ఇరవై నాలుగు. తర్వాత రెండు వందల ఇరవై ఐదు పదం చదువు.
శ్రీనివాసుడికి.
శ్రీనివాసుడికి.
రెండు వందల ఇరవై ఆరు,
సాంప్రదాయం.
సంప్రదాయం.
తప్పు కదా, సాంప్రదాయం అనింది.
అవును సార్.
ఏముంది అక్కడ?
సంప్రదాయం.
కాబట్టి మనం చదివేటప్పుడు ఎక్కడ దీర్ఘం ఉంది, ఎక్కడ దీర్ఘం లేదు బాగా చూసుకొని చదవాలి. సంప్రదాయం
సంప్రదాయం.
రెండు వందల ఇరవై ఆరు సంప్రదాయం. రెండు వందల ఇరవై ఏడు చెప్పు.
సిద్ధహస్తురాలు.
సిద్ధహస్తురాలు.
రెండు వందల ఇరవై ఎనిమిది
అప్రయాణంగానే.
అప్రయత్నంగానే.
తప్పు చదివింది కదా. అప్రయత్నంగానే,
అప్రయత్నంగానే.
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 రెండు వందల ఇరవై ఎనిమిదో పదం అది. రెండు వందల ఇరవై తొమ్మిదో పదం చదువు స్పీడ్గా, ఇంతసేపు ఉండకూడదు. గర్వించదగిన,
గర్వించదగిన.
గర్వించ రెండు వందల ఇరవై తొమ్మిది గర్వించదగిన,
గర్వించదగిన.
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 తర్వాత రెండు వందల ముప్పయో పదం చదువు.
శ్రీకృష్ణ మంజరి.
శ్రీకృష్ణ మంజరి.
రెండు వందల ముప్పై ఒకటి చదువు.
హిరణ్యకశిపుడు.
హిరణ్యకశిపుడు.
రెండు వందల ముప్పై రెండు.
అంతరాలు ఏర్పడ్డాయి.
అంతరాలేర్పడ్డాయి.
మళ్ళా చదువు.
అంతరాలు ఏర్పడ్డాయి.
అంతరాలేర్పడ్డాయి.
రెండు వందల ముప్పై మూడు.
అనుసరించేటట్లు.
అనుసరించేటట్లు.
తప్పు చదివింది కదా.
అవును సార్.
అనుసరించేటట్లు,
అనుసరించేటట్లు.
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 రెండు వందల ముప్పై మూడో పదం ఇది. రెండు వందల ముప్పై నాలుగు చదువు. రెండు వందల ముప్పై నాలుగు.
కీర్తనలన్నింటికీ.
కీర్తనలన్నింటికీ.
రెండు వందల ముప్పై ఐదు చదువు.
ప్రతిభా పాటవాలలో.
ప్రతిభా పాటవాలలో.
లో దీర్ఘం ఉంది కానీ అమ్మాయి దీర్ఘం చెప్పలే. ప్రతిభా పాటవాలలో.
ప్రతిభా పాటవాలలో.
ఎన్నోది? రెండు వందల ముప్పై ఐదు. నీకు ఈరోజుకి పది పదాలు అయిపోయినాయి. పది పదాలు తప్పు చెప్పేసినావు. ఈరోజు రెండు వందల ముప్పై ఐదో పదం వరకు వచ్చినావు. ఈరోజు రాపించినటిని హోంవర్క్ రాసుకొని వాటిని బాగా చదవడం ప్రాక్టీస్ చేసుకొని రా. రానేటివి వచ్చిన వాళ్ళని అడుగు, అడిగి నేర్చుకొని రా.